అనంతపురం సిసిఎస్ టీం ఒక మంచి వర్క్ చేయడం జరిగింది ఇంటర్స్టేట్ రాబరీ గ్యాంగ్ ఐదు మంది ముఠాన్ని పట్టుకోవడం జరిగింది వీళ్ళు స్పెసిఫిక్ గా ఊరు బయట ఉన్నటువంటి పెట్రోల్ బంప్స్ ని టార్గెట్ చేయడం అదే విధంగా టైర్స్ లారీ టైర్స్ గానీ ఆర్ వెహికల్ టైర్స్ ని ఫోకస్ చేయడం ఇలాంటి దొంగతనాలు చేసే గ్యాంగ్ దీంట్లో ఐదు మంది పవార్ నాయక్ బాబానంద షిండే సురేష్ పవార్ అశోక్ ధర్మ అని ఐదు మంది వీళ్ళందరూ కూడా మహారాష్ట్రకు చెందినవారు వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది వీళ్ళతో కలిసి దొంగతనాల్లో అండ్ రాబరీలో పాల్పడినట్టు గుర్తించడం జరిగినాయి వాళ్ళు అప్స్కానింగ్ వాళ్ళని పట్టుకోవడానికి కూడా టీమ్స్ ని కన్సర్న్ స్టేట్ కి పంపించున్నాము అదే విధంగా ఈ రోజు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు త్రీ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వట్ ఆఫ్ డీజల్ అదే విధంగా త్రీ లాక్ త్రీ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వర్ట్ ఆఫ్ క్యాష్ రెండు లారీలు ఈ రోజు వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసి రోజు రిమాండ్ పెడుతున్నాము వీళ్ళ మోడస్ ఏంటంటే ఊరు బయట ఉన్నటువంటి పెట్రోల్ బంక్స్ ని ఎక్కువ టార్గెట్ చేసి అక్కడ ట్వెల్వ్ తర్వాత ఏదైతే క్యాష్ ఆ రోజు వాళ్ళ దగ్గర కలెక్షన్ అయినాయో అది దొంగతనం చేస్తూ అదే విధంగా ఆడ ట్యాంక్ నుంచి డీజిల్ ని కూడా దొంగతనం చేసే ముఠ వీళ్ళ మీద కేసులు కర్ణాటక మహారాష్ట్ర మన రాష్ట్రంలో సతీసాయి డిస్ట్రిక్ట్ లో రెండు అదే విధంగా గుర్రంకొండ అన్నమయ్య డిస్టిక్ లో కేసులు ఉన్నాయి ఈ రోజు ఆ కన్సర్న్ ఆఫీసర్స్ కన్సర్న్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది ఆ ఈ యొక్క మంచి వర్క్ లో గట్టిగా చేసిన సిసిఎస్ టీం వాళ్ళందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతున్నాయి కర్ణాటక మహారాష్ట్ర దెన్ బత్తలపల్లి సతీసాయి డిస్టిక్ గుర్రంకొండ అన్నమయ్య ఇది ప్రస్తుతం ఇప్పుడు వీళ్ళు చెప్పిన కేసెస్ అండి సబ్సిక్వెంట్ గా వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని కూడా విచారించడం జరుగుతుంది నైట్ ట్వెల్వ్ తర్వాత ఏదైతే ఊరు అవతల ఉందో సో సిన్స్ ఔట్స్కర్ట్స్ లో ఉంటాయి కాబట్టి పెద్దగా జన సంచాలం ఉండదు సో ఆ టైం అది నైట్ టైం తర్వాత ట్వెల్వ్ తర్వాత ఆ ఆ పెట్రోల్ పంప్స్ ని టార్గెట్ చేయడం అక్కడ వెళ్ళి బెదిరించి డబ్బుల్ని తీసుకోవడం డబ్బు తీసుకోవడం మాత్రం కాకుండా వీళ్ళ దగ్గర ఓన్ పంప్ ఉంది ఆ పంప్ ద్వారా అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంక్ నుంచి డీజిల్ ని కూడా రాబరీ చేయడం వీళ్ళ మోడస్ సపరేట్ ఆ రిసీవర్స్ ఇద్దరిని కూడా ఈ రోజు పట్టుకున్నాము వాళ్ళని కూడా ఫోర్ లెవెన్ కింద రిమాండ్ చేస్తున్నాము వీళ్ళ మళ్ళీ వెళ్ళి అమ్మేస్తే అమ్మేయడమే వీళ్ళ మోడస్ ప్రస్తుతం ఈ రోజు మనకు వీళ్ళు మన జిల్లా వరకు రాప్తాడు కేసులో రిమాండ్ అవుతున్నారు రాప్తాడుల గ్రతంలో పెట్రోల్ బంక్ లో చేసిన దాడిలో వీళ్ళు వీళ్ళు గ్యాంగ్ సంబంధించిన వాళ్ళే అనేది వాళ్ళు కన్ఫర్స్ చేయడం ఈ రోజు వాళ్ళని రిమాండ్ కు పంపిస్తున్నారు థ్యాంక్ యూ